బ్యాంక్ డీటెయిల్స్, పేరు, ఈ విషయాల మీద కూడా ఒకసారి చెప్పేయండి. రకరకాలుగా చేస్తున్నారు కదా.
Okay okay sir. ఆ Leaders, ఇప్పుడు మీకు పే డీటెయిల్స్ అనేది చాలా మందికి వచ్చింది, చాలా మంది చేసుకున్నారు.
Okay sir.
ఇంకా చేయని వాళ్ళు చేసుకోవచ్చండి. ఎందుకంటే నేను కూడా చేయలేదు, ఎందుకంటే ఈ రోజు వరకు అమావాస్య ఉందని చేయలేదు. నేనైతే రేపు చేస్తున్నాను. అందుకే నేను వీడియో కూడా చేయలేదు, ఎందుకంటే అందరికీ వచ్చింది అది పే డీటెయిల్స్ అనేది అందరికీ వచ్చింది. కానీ ఎవరికైతే ఓపెన్ అవ్వగానే కంగ్రాచులేషన్స్ అంటూ వాళ్ళు యూరోలు ఇంత తీసుకోవచ్చని ఇచ్చిందో వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉన్నట్టుగా, మరి మిగిలిన వాళ్ళు చేసి ప్రయోజనం లేదు. కనుక ఇప్పుడు అవకాశం వచ్చింది, అందరితో పాటు తీసుకోవాలనే ఉద్దేశం ఉండే వాళ్ళు రేపు వచ్చిన న్యూస్ లెటర్ను గమనించి ఆఫర్లను వినియోగించుకుంటే మీరు కూడా పొందొచ్చు, మీకు కూడా అవకాశం ఉంది. అది మీ నిర్ణయం సార్. ఓకే, ఆ పే డీటెయిల్స్లో ఫుల్ నేమ్, మీ పూర్తి పేరు అనేది యాజ్ ఫర్ అకౌంట్ ఎలా ఉందో అకౌంట్లో ఉండేటట్టుగా క్యాపిటల్ లెటర్స్ మీరు ఫీడ్ చేయాలి. అదేవిధంగా మీ ఫోన్ నెంబర్ ఏదైతే మీరు బ్యాంకుకి లింక్ అయిన ఫోన్ నెంబర్ ఉందో దాన్ని ఫోన్ నెంబర్గా కొట్టచ్చు. అడ్రస్, పూర్తి అడ్రస్ విత్ డోర్ నెంబర్తో సహా ఆధార్ కార్డులో ఏ విధంగా ఉందో ఆ విధంగా టైప్ చేస్తారు. కంట్రీ ఇండియా కొడతారు. జిప్ కోడ్ పిన్ అంటే మన పోస్టల్ పిన్ కోడ్ కొడతారు. ఐపాన్ అంటే మీ అకౌంట్ నెంబర్, బ్యాంక్ అకౌంట్ ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంక్ అకౌంట్ నెంబరు, పక్కన ఐఎఫ్ఎస్సి కోడ్ అనేది ఆ పుస్తకంలో ఉంటుంది, ఆ బుక్లో ఉంటుంది ఫ్రంట్ పేజీలోనే. కానీ బ్యాంక్కి వెళ్ళేటప్పుడే IFSC code, next SWIFT code అనేది తెలుసుకొని చేయడం మంచిది. లేదా మీ అప్లైన్ మీ ఏరియా వాళ్ళు ఎవరైనా చేస్తున్నారో కనుక్కోండి. 1-2 సార్లు చెక్ చేసి ఈ వివరాలన్నీ కరెక్ట్గా పెట్టుకొని పెట్టాలి. ఐపాన్, ఐఎఫ్ఎస్సి కోడ్ అనేది, నెక్స్ట్ స్విఫ్ట్ కోడ్ అనేది బ్యాంక్ వాళ్ళకి అడిగి ఎంటర్ చేయండి. లాస్ట్లో PayPal email or user name ఉంది. మీరు మెయిల్ ఐడి తీసుకునేటప్పుడు ఏదైతే ఇప్పుడు మీ ఐడి లాగిన్ అవుతున్నప్పుడు ఓపెన్ అవుతుందో అదే మీ యూజర్ నేమ్, అది అందరూ కూడా ఫిల్ చేయండి. అప్పుడు అక్కడ సబ్మిట్ అనేది విత్డ్రా అనేది వస్తుంది, విత్డ్రా కానీ సబ్మిట్ కానీ వస్తుంది. దాన్ని మీరు ఎంటర్ చేస్తే సక్సెస్ఫుల్ అని వస్తుంది. సక్సెస్ఫుల్ రాలేదు అంటే మీరు ఏదో సంథింగ్ రాంగ్ చేసి ఉంటారు, మరొకసారి చెక్ చేయండి. అందుకే మీ వద్ద ఖచ్చితంగా పక్కనే అకౌంట్ బుక్, ఆధార్ కార్డు అనేది, SWIFT code and IFSC code ఖచ్చితంగా మీ పక్కన ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. దీనికి కంగారు ఏం లేదు సార్, ఇంకా మనకు వారం రోజులు ఉంది కనుక నిదానంగా చేయండి. అది అందరూ చేసుకుంటే మీరు అర్హులైతే మీకు జూలై నెలలోనే ఇన్కమ్ అనేది రాబోతుంది. ఒకవేళ 50 లోపు దగ్గరలో బార్డర్లో ఉన్న వాళ్ళు కొద్దిగా టీంను విషయం చేసి వాళ్ళతో ప్రీమియంలు చేయిస్తే మీకు మీ కమిషన్ అనేది యూరోస్ అనేది పెరుగుతుంది. మీరు కూడా విత్డ్రాల్ అనేది చేసుకోవచ్చు. అది leaders. Okay, thank you sir ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఇన్కమ్స్ అందుకోబోతున్న లీడర్స్కి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి టీంలో ఉన్న వారందరూ మీటింగ్లో ఉంటే, మీటింగ్ వస్తే ప్రతి ఒక్కరికి వచ్చింది. అవగాహన పెంచుకోవాలి, తుంచుకోకూడదు. పెంచుకుని మనం 10 మందికి ఉపయోగపడాలి తప్ప మనం నీరు గారిపోకూడదు. అందుకే ఓపిక, కోరిక, తీరిక, ఇది చాలా బలమైన పాయింట్ అండి. రమేష్ గారు వచ్చారా? Welcome sir, good evening. Just మళ్ళీ మాకు మీటింగ్ టైం అవుతుంది, మనకి అక్కడికి వెళ్ళాలి కాబట్టి. విజయలక్ష్మి గారు, రమేష్ గారు, విజయలక్ష్మి గారు, రమేష్ గారు, బాపిరాజు గారు, దయచేసి మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడవచ్చు, లేదంటే క్లోజ్ చేద్దాం. ఎవరికి ఛాన్స్ లేదండి. రండి, మీటింగ్ వచ్చి విషయాలు రెగ్యులర్గా తెలుసుకోండి. లేదా మీ అప్లైనర్ ఎవరున్నారు, మీ లీడర్ ఎవరున్నారు, ఆయన్ని ఫాలో అవ్వండి. విజయలక్ష్మి గారు welcome madam గారు, గుడ్ ఈవినింగ్.
గుడ్ ఈవినింగ్ గురుగారు. మన కుటుంబ సభ్యులందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మనకు వచ్చిన అవకాశాన్ని ఎవరైతే వెరిఫికేషన్ చేసుకోలేదో వాళ్ళందరికీ మరొక్కసారి మన కంపెనీ ఇచ్చిన అవకాశాన్ని యూజ్ చేసుకుని మనకి ఫస్ట్ నుంచి ఏదైతే చెప్తున్నారో మన మీటింగ్ లో మన గురుగారు చెప్పినా మన లీడర్స్ చెప్పినా అదే విషయం మన కంపెనీ తెలియజేస్తుంది. సో ఇంకా స్టార్ట్ అయిన తర్వాత మనం రెడీగా ఉన్న తర్వాత మనం యూజ్ చేసిన అమౌంట్ ని మనం ఎలా వస్తుంది అన్నది ఇప్పుడు మీ అందరికీ క్లారిటీ కూడా ఇస్తున్నారు మన టీమ్ లీడర్స్. సో మనం అది ఉపయోగించుకుని, ఎందుకంటే ఇప్పుడు ఒక ఫేస్బుక్ గంటకి 24,000 కోట్ల రూపాయలు ఎందుకు వస్తుంది? జస్ట్ మనం ఆన్ చేసి చూడడం వల్ల వస్తుంది ఆ అమౌంట్. అది కంపెనీ ఆ CEO తీసుకెళ్తాడు, ఆ కంపెనీలో పనిచేసిన వాళ్ళు తీసుకెళ్తారు. కానీ ఇక్కడ మన కంపెనీ దీంట్లో 50% మనకే ఇస్తుంది. సో ఎప్పుడు ఇస్తుంది? మనకు ఉండే దీంట్లో ఉన్న గేమ్స్ అన్ని ఏంటి ఆన్ చేసిన వెంటనే అమౌంట్ రాలేదండి, నేను ఇది జాయిన్ చేసుకున్నాను కదండి, 10 మందిని జాయిన్ చేసి ఉన్నాను కదండి, నాకు రాలేదండి. మీ టీం మీరు డైలీ మీటింగ్కి వస్తే ఈ క్వశ్చన్స్ ఎవరో మమ్మల్ని అడగరు, వచ్చిన వాళ్ళు ఎవరు అడగట్లేదు, రాని వాళ్ళకి డౌట్స్ వస్తాయి. వాళ్ళందరూ మీటింగ్కి వస్తే బాగా అర్థమవుతుంది. సో మనం వెయిట్ చేసేస్తే మనమేమి ఇక్కడ ఏం పెట్టింది ఏం లేదు, ప్రీమియం చేసుకున్నాం. అది సెకండ్ వచ్చేసి ఏజ్ వెరిఫికేషన్ అనేది థర్డ్ పార్టీ, అది కేవైసీ టైప్ అని ఫస్ట్ నుంచి చెప్పేదే. సో ఇప్పుడు ఇచ్చిన ఒక అవకాశాన్ని మీరు ఎవరైతే ఉపయోగించుకోలేదో వాళ్ళందరూ ఉపయోగించుకుని కనీసం ఏజ్ వెరిఫికేషన్ చేసుకుని నెక్స్ట్ నేను వచ్చిన న్యూస్ లెటర్ ప్రకారం మాకు పూర్తిగా తెలియజేశారు. సో ఏమన్నా మీరు మీ కింద వాళ్ళకి ప్రీమియం చేసుకుంటే అందరూ రెడీగా ఉండి Friday to Sunday midnight వరకు ఇస్తున్నాడు. సో అది యూజ్ చేసుకొని ఇద్దరు ముగ్గురికైనా మీ కింద వాళ్ళని మీ గ్రూప్ లో కనీసం మీ పేరెంట్స్ కైనా మీరు పే చేసి ఉంటే మీకు ఆ అమౌంట్ అనేది కనిపిస్తుంది. సో చూసుకుని నెక్స్ట్ ఎప్పుడైతే మనకి కొన్ని కొన్ని మెటావర్స్ ఇవి లాంచ్ అవి మన గేమ్స్ ద్వారానే మనం ఆన్ చేసి ప్రతి దాంట్లోకి వెళ్ళిన తర్వాత మనం అమౌంట్ ఎలాగైనా డ్రా చేసుకుంటాం. అది మన మీటింగ్ సారాంశం ఏదైతే చెప్పారో మన కంపెనీ చెప్పిందో అదే ఫస్ట్ నుంచి ఈ 1 ఇయర్ నుంచి ఈ టెరాకోస్ వచ్చి మాక్సిమం మనకి లాస్ట్ మంత్ సెప్టెంబర్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నారు, అదే జరుగుతుంది. కాబట్టి మీరందరూ first of all age verification చేసుకుని ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని మన వాళ్ళందరూ ఎవరికైనా పే చేయాలి అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నా నాకైనా మన లీడర్స్ చాలా మంది ఉన్నారు, వాళ్ళకు కూడా తెలియజేసి పేమెంట్ చేసుకోవాలని కోరుతున్నానండి. ఇది సార్ నా తరపు నుంచి. Thank you so much sir.
Thank you, thank you madam గారు. రమేష్ గారు.